హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి పండుగ జరుపుకుంటాం. ఈసారి మార్చి ఎనిమిదో తేదీన శుక్రవారం నాడు మహాశివరాత్రి పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ప్రజలందరూ శివాలయానికి వెళ్లి స్వామివారికి అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం జరిగిందని, లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజున జరిగిందని పురాణాల్లో చెప్పబడింది. మహాశివరాత్రి రోజున శివయ్య అనుగ్రహం పొందాలంటే శివుని ఆరాధన సమయంలో మీ దుస్తులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే ఈశ్వరుని పూజలో వస్త్రాలకు కూడా ప్రాముఖ్యత ఉంది. మహాశివరాత్రి వేళ ఏ రంగు బట్టలు ధరించాలనే ఆసక్తికరమైన విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శివరాత్రి రోజున శివుణ్ణి ఆరాధించేవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి శుభ్రమైన బట్టలు ధరించి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి పూజించాలి. అయితే పండుగ రోజున పచ్చని రంగులో ఉండే దుస్తులు ధరించడం మంచిది. ఎందుకంటే ఈశ్వరుడికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఇష్టం. ఒకవేళ మీరు ఆకుపచ్చని రంగులో ఉండే దుస్తులు లేకపోతే పసుపు, ఎరుపు, తెలుపు, ఆరెంజ్ కలర్ దుస్తులు కూడా వేసుకోవచ్చు. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేసేవారు తప్పనిసరిగా కాటన్ డ్రెస్సులు వేసుకోవడం మంచిది. ఇవి చాలా సౌకర్యవంతంగా తేలిగ్గా ఉంటాయి. శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం లేదా ఆవు పాలతో అభిషేకం చేయాలి. పెరుగు, నెయ్యి, తేనెతో కూడా అభిషేకం చేయవచ్చు. శివయ్యకు ఇష్టమైనటువంటి దతుర పువ్వులు, బిల్వపత్రాలు, పండ్లను కూడా సమర్పించడం మంచిది. అర్ధరాత్రి వేళ పరమేశ్వరుని పూజించవచ్చు. మహాశివరాత్రి వేళ నల్లని రంగులో ఉండే దుస్తులు పొరపాటును కూడా వేసుకోవద్దు. ఇవి మీకు ఎంతో ఇబ్బంది తీసుకువస్తాయి. నల్లటి రంగు దుస్తులు వేసుకుంటే మీకు ఏ పని కలిసి రాదు, వ్యతిరేక ఫలితాలే కనిపిస్తాయి ఆనాడు. శివాలయానికి వెళ్లేవారు లెదర్ వస్తువులు తీసుకువెళ్ళకూడదు. సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించాలి. తెలుపు, ఎరుపు, పసుపు ఈ కలర్ దుస్తులు ధరిస్తే మంచిది. అనుకున్న పనులు ఆ రోజు మొదలుపెట్టిన అన్నీ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతాయి. మహాశివరాత్రి రోజున శివపార్వతులను ఆరాధించిన వారికి వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి వారి దాంపత్య జీవితంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున అవివాహితులు ఉపవాస వ్రతం ఆచరిస్తే వారు కోరుకున్న భాగస్వామిని పొందుతారు.